ఒకప్పుడు రాజకీయాలంటేనే భయపడేవారు, యువత అటువైపు చూడాలంటేనే జంకేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రాజకీయం చాలా మారింది. రాను రాను వంశపారంపర్య రాజకీయాలు తగ్గి ఎంతోమంది యువత ఈ రంగం వైపు వచ్చే అవకాశం ఉంది. అందుకే యువత ఈ రంగం వైపు ఇప్పుడు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఒక మంచి లీడర్గా ఎదిగి దేశానికి ఏదైనా చేయాలన్న సంకల్పాన్ని ఇవాళ యువత కలిగి ఉన్నారు. రాజకీయం అంటే ఏమిటి? అది అందరికీ అబ్బుతుందా? రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే మనం ఏం చేయాలి? ఈ విషయాలు మనం మాట్లాడుకునే ముందు నమస్తే, నేను మీ రమాకాంత్, పొలిటికల్ స్ట్రాటజిస్ట్. గత 15 సంవత్సరాలుగా దాదాపు 70 అసెంబ్లీ సెగ్మెంట్లలో, 7 పార్లమెంటు సెగ్మెంట్లలో ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన అనుభవంతో రాజకీయ నాయకుడిగా ఎదగాలన్న ఆలోచనతో ఉన్న కార్యకర్తలతో మాట్లాడి వాళ్లకు ఏదైనా అందిస్తే బాగుంటుంది, వాళ్ళకి ఏదైనా సమాచారాన్ని గైడ్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో 144TV channel ద్వారా మేము కొన్ని విషయాలను ఆ కార్యకర్తలకు అందించే ప్రయత్నం చేస్తాం. ఒక సిలబస్ రూపంలో కొంతమంది మేధావులతో, కొంతమంది రాజకీయ నాయకులతో చర్చించి వాళ్లకు ఏం చెప్తే బాగుంటుంది, రాజకీయంగా నిలదొక్కుకోవడానికి ఎలాంటి లక్షణాలు ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక సిలబస్ రూపంలో తయారు చేయడం జరిగింది. ఈ సిలబస్ మీరు బయట నేర్చుకోవాలంటే దాదాపు 10 నుంచి 15 వేల రూపాయలు ఢిల్లీ, బాంబే, పూణేలో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఛార్జ్ చేస్తాయి. అలా కాకుండా ఉచితంగా అందజేస్తే బాగుంటుంది. ఒక మెంటర్ లాగా 144TV నూతనంగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్లకు అందిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ సమాచారాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా 144TVని subscribe చేయడం మాత్రమే. నోటిఫికేషన్స్ గురించి బెల్ ఐకాన్ నొక్కండి. రెగ్యులర్గా మేము ఇచ్చే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అసలు సబ్జెక్ట్ గురించి మాట్లాడితే, రాజకీయం మీ లక్ష్యమైతే, ప్రజా నాయకుడిగా ఎదగడం మీ అభిమతమైతే మేము మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. రాజకీయంలో బుడిబుడి అడుగులు వేయడం దగ్గర నుంచి ఒక అత్యున్నత నాయకుడిగా తీర్చిదిద్దడంలో మేము మీకు అండగా ఉంటాం. ప్రతి అంశాన్ని కూలంకుషంగా వివరించి మిమ్మల్ని రాటుదేలేలా తయారు చేస్తాం. మేము గత 15 సంవత్సరాలుగా ఎన్నికల కోసం పనిచేస్తున్నాము. ఈ ప్రయాణంలో మేము ఎంతోమంది నాయకులతో కలిసి పనిచేయడం జరిగింది. వాళ్ళలో ఎంతోమంది గెలుపులో మేము భాగస్వామ్యమయ్యాం. ఈ అనుభవాలను మీకు తెలియజేస్తున్నాం. కేవలం రాజకీయాల్లోకి రావాలన్న సంకల్పం ఉంటే సరిపోదు, గొప్ప నాయకుడిగా ఎలా ఎదగాలో తెలిసి ఉండాలి. చాలామందికి ఈ అంశాల పట్ల అవగాహన లేక ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. రాజకీయాల్లో నిలదొక్కుకోవడం అంతా ఈజీ ఏం కాదు, ప్రతి క్షణం సవాలుతో కూడుకున్నదే. అందుకే చిన్న లీడర్ దగ్గర నుంచి జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగే వరకు ఈరోజు ఏ రోజు ఎలా ఉండాలో, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలో మేము మీకు వేరు వేరు వీడియోల ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ప్రతి వీడియో చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకుని దాన్ని ఆచరణలో పెట్టడమే. బేసిక్గా రాజకీయం అంటే ఒక పద్మవ్యూహం ఏమీ కాదండి.
ఇక్కడ కేవలం మన తెలివితేటలు మాత్రమే పనిచేస్తాయి. కాకపోతే ఎప్పుడెప్పుడు ఎలా మసులుకోవాలో తెలిస్తే మీరు రాజకీయ నాయకుడిగా ఎదిగినట్లే. ఆ ప్రవర్తన ఎలా ఉండాలో మేము మీకు తెలియజేస్తాం. సమయానుసారం ఎలా మసులుకోవాలి, ఎలాంటి ప్రజల దగ్గర ఎలా మాట్లాడాలి, మీ body language, social media management, ఇలా ప్రతి అంశంపై ఒక పట్టుని ఏర్పరుస్తాం. ప్రతి పరిస్థితిని మీకు అనుకూలంగా మార్చుకునేలా మేము మిమ్మల్ని తయారు చేస్తాం. తరువాతి వీడియో నుండి మీకు రాజకీయ తరగతులు ప్రారంభమవుతాయి. Wish you all the best. Ramakant.